ఈరోజు ప్రజానేత స్వర్గీయ ఆనం వివేకానందరెడ్డి గారి డెబ్బయో జయంతిని పురస్కరించుకొని పార్టీలకు అతీతంగా ఆయన అనేక దశాబ్దాల పాటు నెల్లూరు ప్రజలకి చేసినటువంటి సేవని స్మరించుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి చేరుకుని రక్తదానం కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే ఈరోజు ఆ మహానేత అనేక మందికి రాజకీయ నాయకులుగా రాజకీయ ఓనమాలు దిద్దినటువంటి వ్యక్తి శ్రీ ఆనం వివేకానందరెడ్డి గారు. ఈరోజు అనేకమైనటువంటి పదవుల్లో ఉన్న, అనేకమైనటువంటి స్థానాల్లో ఉన్న, ఎవరు ఏ పార్టీలో ఉన్నా కూడా ఆయన శిష్యులుగా పనిచేసి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సమాజ సేవలో ముందరకు వస్తున్నారు. ఆయన నేర్పించినటువంటి ప్రజాసేవ ఏ విధంగా చేయాలి, ప్రజలకు ఏ విధంగా దగ్గరుండాలి, ప్రజల కోసం ఏ విధంగా పనిచేయాలని చెప్పేసి ఆయన ఏదైతే మున్సిపల్ చైర్మన్గా చేస్తున్నారో, అదేవిధంగా మూడు దఫాలుగా ఎమ్మెల్యేగా చేస్తున్నారో, ఆయన లైఫ్లో ఉన్నటువంటి ఆ ఎక్స్పీరియన్స్ అన్నింటిని కూడా ప్రతి ఒక్కరితో కూడా షేర్ చేసుకుంటూ ఈరోజు మేమందరం కూడా ప్రజాసేవలో ముందరకు వెళ్తున్నామంటే కేవలం అది ఆనం వివేకానందరెడ్డి గారు నేర్పించినటువంటి పాటలే. కాబట్టి ఈరోజు ఆ మహానేతని, మా గురువు గారిని స్మరించుకోవటం, ఒక రకంగా ఆయన లేకపోయినా కూడా ఆయన జ్ఞాపకాలు ఇప్పటికీ మా మదిలో చిరస్థాయిగా నిల్చున్నాయి. ఇంకోటి కూడా మేము అందరికి కూడా తెలియజేసుకునేది ఏంటంటే, ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేస్తున్నాం, వీలైనంత త్వరగా ఆనం వివేకానందరెడ్డి గారు ఈరోజు నెల్లూరు నెల్లూరు ప్రజలకి అనేకమైనటువంటి సేవలు చేస్తున్నారు. ఆయన యొక్క విగ్రహాన్ని నెల్లూరు పురవీధుల్లో ఎక్కడో దగ్గర ఒక ప్రాంతంలో ఆయన యొక్క విగ్రహం కావాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి వీలైనంత త్వరలో ఆ విగ్రహాన్ని, ఆనం వివేకానందరెడ్డి గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని చెప్పేసి ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేస్తున్నాం. జై హింద్.